Hi, welcome to roundup T V. ఈ పురుగులను మనం ఎక్కడ పడితే అక్కడ చూస్తుంటాం. ముఖ్యంగా ఇంటి చుట్టుపక్కలే ఎక్కువ శాతం కనిపిస్తుంటాయి. కానీ వీటి గురించి చాలామందికి తెలియదు. ఈ పురుగులను గాజు పురుగులు అని పిలుస్తారు. ఇంగ్లీష్లో అయితే glasswarm అని పిలుస్తారు. ఈ పురుగులు చాలా ప్రమాదకరం, చాలా విషపూరితంగా ఉంటాయి. ఈ పురుగులను ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి రానివ్వకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ ఇవి మనం తినే ఆహారంపై తిరిగితే లేనిపోని రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా బయట ఆడుకునే పిల్లలు ఈ పురుగులతో ఆడే అవకాశం ఉంది. కాబట్టి పిల్లలను వీటి దగ్గరికి పోనివ్వకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ వాటితో ఆడిన తర్వాత అదే చేతులతో కానీ ఆహారం ముడితే వాంతులు, విరేచనాలు కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఇవి ఎంత విషపూరితమంటే పక్షులు, జంతువులు కూడా వీటిని తినడానికి ఇష్టపడవు. సాధారణంగా పక్షులు పురుగులను చాలా ఇష్టంగా తింటాయి. కానీ గాజు పురుగులను మాత్రం అస్సలు ముట్టవు. అందుకే గాజు పురుగులు గుంపులు గుంపులుగా కనిపిస్తాయి. అవి వాటికై అవి చనిపోవడం తప్ప వాటిని ముట్టేందుకు ఏ జీవి ఇష్టపడదు. సో వివర్స్, గాజు పురుగుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వాటికి దూరంగా ఉండి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Please watch and subscribe roundup T V. ఈ వీడియో మీకు నచ్చితే మరింత మందికి షేర్ చేయండి. Thank you.